Hi friends, welcome to mydreamsworld. నెల రోజుల పాటు బుజ్జిమామ అక్క ఇంట్లోనే తిష్ట వేయడానికి కేమ్. ధ్రువ్తో మార్నింగ్ జాగింగ్, బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ తను కాలేజ్ నుండి రాగానే ఇద్దరు కలిసి ఏ సినిమాకో షికారుకో వెళ్ళడం, నైట్ డిన్నర్ అయ్యాక కబుర్లు చెప్పుకుంటూ పడుకోవడం. 15 రోజుల తరువాత మయు ఇంటికి వచ్చిన రిద్విక కారు ఎక్కుతున్న ధ్రువ్ని చూసి హాయ్ సార్ అంటూ చేయి ఊపింది. ధ్రువ్ చూసి చూడనట్లు కారు ఎక్కగానే ఎవరా పిల్ల, నిన్ను చూసి ఓ తెగ ఓవర్ డూయింగ్ అని అడిగాడు బుజ్జిమామ. మా జూనియర్ మామ్స్ అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఇక్కడికి వై వచ్చింది అంటూ అనుమానంగా చూస్తుంటే మయూర్ వచ్చి ధ్రువ్ కారు ఎక్కాడు. ఇదిగో వీళ్ళ చెల్లి కోసం. అలా అయితే పర్లేదు, నీకోసం రాకుండా చూసుకో. ఏమైంది బుజ్జిమామ, ఏమైనా ప్రాబ్లమా? నో చిన్న, నాకు ప్రాబ్లమ్స్కి 60 కిలోమీటర్ల దూరంలే కానీ వీడికి ప్రాబ్లం రాకుండా లుక్ చేయాల్సిన బాధ్యత యువర్స్. ప్రాబ్లమ్స్ నీకెందుకు వస్తాయి, నీ పిచ్చి లాంగ్వేజ్తో మాకు వస్తాయి కానీ అనుకున్నాడు మయూర్. దారిలో వెంకీ శైలేష్ని కలుపుకొని అందరూ ఫాలో అవ్వమంటూ మూవీకి వెళ్ళారు. మూవీ మొదలైంది. శైలేష్, వెంకీ, మయూర్, ధ్రువ్, బుజ్జిమామ వరుసగా కూర్చున్నారు. బుజ్జిమామ పక్కన ఓ 4 సీట్లు ఖాళీ. మూవీ చూడకుండా మాటి మాటికి పక్కకి చూస్తున్నాడు బుజ్జిమామ. 4 సీట్ల తర్వాత జెంట్స్ ఉన్నారు. అబ్బా లేడీస్ రాకుండా ఉండాలి అనుకున్నాడు. వెంటనే టకా టకామని నలుగురు అమ్మాయిలు వచ్చి కూర్చున్నారు. ష్ అనుకుంటూ నువ్వు ఇటు రారా అంటూ ధ్రువ్ని తన సీట్లోకి పంపి తను అటువైపు వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత పక్కన అమ్మాయి చైర్ హ్యాండిల్ మీద చేయి పెట్టింది. ఎంతో కాన్సన్ట్రేషన్తో సినిమా చూస్తున్న ధ్రువ్ చేయి కొంచెం జరిగింది. యహే అంటూ ఆ పిల్ల చేయి తోసి తను పెట్టాడు. ఆ అమ్మాయి ఏయ్ ఎవడు నువ్వు ఈడియట్ అని తిట్టింది. ధ్రువ్కి డౌట్ వచ్చి సెల్ టార్చ్ ఆన్ చేసి మొహంలోకి చూశాడు. డెవిల్ అనేశాడు పెద్దగా. ఆ మాట అనేది ధ్రువ్నే కాబట్టి రే సైక్ నువ్వా అని అడిగింది కోపంగా. నువ్వు సినిమాలు కూడా చూస్తావా, నీ మొహానికి అంత టేస్ట్ ఉందా అంటూ నవ్వాడు. ఛ, ఎక్కడికి వచ్చినా నువ్వే తగులుకుంటున్నావేంట్రా, నా టైం బ్యాడ్ కాకపోతే అన్నది సీరియస్గా. తగులుకునేది నువ్వేనే, చిన్న చెప్పుంటాడు మేము ఈ మూవీకి వెళ్తున్నామని, అందుకే నీ తోకలతో సహా ఊడిపడ్డావు. నేను కాదే సైకో నువ్వు అన్నాడు. నీతో నాకెందుకు ఈడియట్ అని తిట్టి పక్కనున్న రిద్వికని ఇటు మారమని అటువైపు వెళ్ళింది. ఎందుకే ప్లేసులు చేంజ్ చేశావు అని అడిగింది చిన్నగా. నీ పక్కనే ఆ సైకున్నాడు అన్నది సీరియస్గా. రిద్వి పక్కకి తల తిప్పి చూసింది. ధ్రువ్ సార్ అని పిలిచింది చిన్నగా. ష్ don't disturb అన్నాడు సీరియస్గా. రిద్వి బొంగుమూతి పెట్టుకుని నిజంగానే శాడిస్ట్ మీరు అన్నది గొనుక్కుంటూ.
కాసేపు తర్వాత మయూకి వెనక నుంచి కాలుతో ఎవరో తన సీట్ దగ్గర నెట్టారు. పొరపాటు అనుకుని వదిలేసింది. 2-3 సార్లు అలాగే జరగటంతో అసలే కోపం మీద ఉన్న మయూ పైకి లేచి వెనుక ఉన్న వాడితో, you idiot, stupid, ఏం చేస్తున్నావురా నువ్వు అంటూ కేకలేసింది. అంతే, దెబ్బకి అందరూ ఆ సినిమా చూడటం ఆపి ఇటువైపు టర్న్ అయ్యారు. ఇంతలో వెనక ఉన్న అతను లేచి, మర్యాదగా మాట్లాడవే, లేకపోతే నా సంగతి తెలియదు అన్నాడు కోపంగా. ఏంట్రా తెలిసేది అంటూ ముందుకు వంగి వాడి చెంప చెల్లుమనిపించింది. అంతే, కొంతమంది లేచి ఏమైంది అని అడిగారు ఆత్రంగా కమ్ ఆరాటంగా. అరే చిన్న, మీ చెల్లినే అరిచేది అన్నాడు ధ్రువ్. మయూర్ కంగారుగా లేచి వెళ్ళి, ఏ మిస్టర్, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తను నా చెల్లి అంటూ వేలు చూపించి, రా చెల్లి నా దగ్గర కూర్చుందువు అన్నాడు. పర్లేదు నువ్వెళ్ళు అన్నది మయు. రిద్వి, శ్వేత, సుష్మా మయు చేయి పట్టుకుని కూర్చోపెట్టి వదిలేవే అన్నారు కంగారుగా. ఈలోపు వెనక వాళ్ళు, కూర్చోవయ్యా, చేసిందే వెదవ పని, మళ్ళీ రివర్స్లో ఆడపిల్ల మీదకే వెళ్తున్నావు. మయు ఎందుకు అంత కోపం, చిన్నగా చెప్పొచ్చు కదా అన్నది శ్వేత. చిన్నగా చెప్తే వినేలా ఉన్నాడా వాడు అన్నది సీరియస్గా. అంతలో విశ్రాంతి. హాల్ మొత్తం లైట్స్ వెలిగాయి. అందరూ ఆ వెదవ కేసి చూడటంతో వాడు లేచి వెళ్ళిపోయాడు. బుజ్జి మామ, చిన్న తను మయూక కదా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును మామ తనే అన్నాడు. వామ్మో, పొరపాటున లెగ్గు తగిలినందుకు అంత వైల్డ్ రియాక్షన్ చేసిందేంటి అని అడిగాడు. లేదు మామ, పొరపాటున అయితే తను రియాక్ట్ అవ్వదు, వాడు కావాలనే చేశాడు, అందుకే అంత వైల్డ్గా రియాక్ట్ అయ్యింది అంటూ వెళ్ళి మయూక చేయి పట్టుకుని రా నాతో అంటూ బయటకు తీసుకెళ్లాడు. రిద్వి, శ్వేత, సుష్మా వాళ్ళ వెనకే వెళ్ళారు. ఏమైనా ఇబ్బంది పెట్టాడా అంటూ కంగారుగా అడిగాడు. వాడి మొహం, నేనే వాయిదీసా వాడిని, చిల్ తమ్ముడు అంటూ నవ్వి, రండే ఏమైనా తిందాం అంటూ వెళ్తుంటే నేను వస్తా పద అంటూ వాళ్ళతో వెళ్ళాడు. అబ్బా శైలుగా, ఏ మాటికా ఆ మాట, మయూకి గట్స్ ఎక్కువ అన్నాడు వెంకి ధ్రువ్ లేచి వెళ్తుంటే. ఎక్కడికి అల్లుడు అని అడిగాడు బుజ్జిమామ. కాలిందిలే, కూల్ డ్రింక్తో చల్లబరుచుకోవడానికి మామా అన్నాడు వెంకి. బుజ్జిమామకి అర్థమైంది. శైలేష్ కూడా ధ్రువ్ వెనకే నడిచాడు. అవును మామ, నీకు లేడీ ఔరత్లంటే పడదని విన్నా, ఇంతకీ నువ్వు చేసే ఉద్యోగంలో లేడీస్ ఉండరా అని అడిగాడు వెంకీ. నేను ఉద్యోగం చేస్తుంటానని who told అని అడిగాడు బుజ్జిమామ. అంటే ఉద్యోగం పురుష లక్షణం కదా మామ అంటూ క్రాఫ్ దూకున్నాడు వెంకీ. నాకు అంత అవసరం లేదు, మాకే బోల్డంత ఆస్తి, నెలకి 1,00,000 రూపాయల పైనే వస్తుంది ఆదాయం అంటూ గొప్పగా చెప్పాడు.
మరి రోజంతా ఎలా గడుస్తుంది నీకు అని అడిగాడు వెంకీ. అందుకేగా ఇంట్లో ఉండను. సంవత్సరంలో 3 నెలలు మా అక్క ఇంటికి వస్తాను, ఇంకో 3 నెలలు విహారయాత్రలకి పుణ్యక్షేత్రాలకి పోతుంటా, ఇంకా 3 నెలలు మా పంట పొలాల్ని చూసుకోవాలి, అప్పుడు కొంచెం బిజీ, ఇంకా మిగిలిన 3 నెలలు ఇంట్లోనే ఉంటాను అన్నాడు. నీకు బోర్ కొట్టదా మామ ఇలా అయితే అంటూ ఎగాదిగా చూశాడు. నా బో సంగతి అలా ఉంచు, మా అల్లుడికి మీ మినిస్టర్ అంకుల్తో పరిచయం చేపిస్తా, పర్మిషన్స్ ఇప్పిస్తానని నేను పుట్టినప్పటి నుండి చెప్తున్నావు, ఎప్పుడు తీసుకెళ్తావు అని అడిగాడు. ఆయన మనలాగా కాదు, ముఖ్యంగా నీలాగా ఫ్రీ బర్డ్ కాదు, minister for external affairs. నేను కలవడమే కష్టం, మళ్ళీ నా ఫ్రెండ్, కొంచెం టైం పడుతుందిలే అన్నాడు. ధ్రువ్ అందరికీ కూల్ డ్రింక్స్ తీసుకొచ్చాడు. రిత్విక ధ్రువ్ని చూసి మొహం పక్కకి తిప్పుకుంది. ఇందాక ఏదో పిలిచావు ఏంటి అని అడిగాడు. డ్రింక్ సిప్ చేస్తూ, అంటే ఏంటి, మీకు నచ్చినప్పుడే తోచినప్పుడే మాట్లాడతారా అని అడిగింది సీరియస్గా. అలా కాదు, నేను మూవీలో ఇన్వాల్వ్ అయ్యి చూస్తున్నా. ఓహో, అందుకేనా ఆడపిల్లని ఇబ్బంది పెట్టినా వాడిని కూడా ఏమీ అనలేదు అంటూ మొహం మార్చేసింది. నాకు ఆ ఛాన్స్ ఎక్కడిస్తుంది ఆ డెవిల్, తనే కొట్టిందిగా అంటూ కళ్ళెగరేశాడు. రిద్వి ఏదో చెప్పేలోపు మూవీ మొదలైంది. సరే సినిమా చూడు అంటూ స్క్రీన్ వైపు చూపించాడు. మూవీ అయ్యాక మయూర్, ధ్రువ్ నేను చెల్లితో వెళ్తాను అన్నాడు. ఓకే అంటూ తల ఊపాడు. మయూర్ కూడా వచ్చి రిద్విక కారెక్కాడు. పెద్ద వాన మొదలైంది. అన్ని వెహికల్స్ ఒక్కసారి రావడంతో థియేటర్ బయటంతా హడావిడిగా ఉంది. అంతా క్లియర్ అయ్యి బయటకు రావడానికి 20 నిమిషాలు పట్టింది. సుష్మా వాళ్ళ ఇల్లు కొంచెం దగ్గర, సో తనని డ్రాప్ చేయడానికి వెళ్ళారు. థియేటర్ దాటి కొంచెం దూరం వచ్చాక వాన ఇంకా పెద్దదయింది. ఎదురుగా ఏమీ కనిపించడం లేదు. మయూర్, రిద్వి జాగ్రత్త అన్నాడు బయటకు చూస్తూ. ఆ ఓకే అన్నదో లేదో సడన్గా కారు వచ్చి ఆగింది వీళ్ళ కారుకి అడ్డంగా. రిద్వి ఆ కారుని గుద్దేసింది. ఏం జరిగిందో అర్థమయ్యేలోపు నలుగురు అబ్బాయిలు వీళ్ళ కారు దగ్గరకు వచ్చి విండో గ్లాస్ మీద కొడుతూ దిగండి అంటూ అరిచారు. మయు తప్ప అందరూ భయపడుతుంటే రిద్వి కొంచెంసేపు ఆగాల్సింది, ఇప్పుడు వాళ్ళ కారుని డాష్ ఇచ్చినందుకు ఏమంటారో అంటూ భయంగా చూసింది సుష్మా. నేను మాట్లాడతాను అంటూ దిగబోయాడు మయూర్. రేయ్ వద్దు ఆగరా, అసలే బక్క ప్రాణివి, ఉఫ్ అని ఊదితే కిలోమీటర్ దూరం పోయి పడతావు అన్నది శ్వేత కంగారుగా. ఏయ్ తీ డోర్ తీ అంటూ ఒకడు డోర్ గట్టిగా లాగుతుంటే రిత్వి వీళ్ళు వచ్చింది నీకోసం కాదు, అసలు నీ తప్పు లేదు, వాడిందాక హాల్లో నా చేత కొట్టించుకున్నవాడు, మనల్ని ఫాలో అయ్యి వచ్చేశాడు, నేను చూసుకుంటా అంటూ మయు దిగబోతుంటే, ఒసే ఇందాక వాడు ఒక్కడు, కానీ ఇప్పుడు చాలామంది ఉన్నారే, దిగకు అన్నది శ్వేత కంగారుగా. రిద్వి నెమ్మదిగా కారుని స్టార్ట్ చేసి వాళ్ళ కారు ముందు నుంచి రయ్యమంటూ పోనిచ్చింది. వాళ్ళకి అర్థమయ్యేలోపు రిద్వి ఫాస్ట్గా సుష్మా వాళ్ళ ఇంటి దగ్గర ఆపింది. వాళ్ళు ఇక్కడికి వస్తారేమో, ఇప్పుడు ఏంటి చేయడం అని అడిగింది కంగారుగా సుష్మా. ముందు భయపడటం మానే, నువ్వు శ్వేత ముందు ఇంట్లోకి వెళ్ళిపోండి. శ్వేత నువ్వు వాన తగ్గాక మీ నాన్నగారిని రమ్మని చెప్పు, దిగండి అన్నది మయు. అలా కాదు, మీరు రండి ఇంట్లోకి అన్నది సుష్మా. మేము వస్తే కారు, ముందు మీరు దిగి వెళ్ళండి క్విక్ అంటూ వాయిస్ పెంచింది మయు. సుష్మా శ్వేత వీళ్ళని వదల్లేక వెళ్ళారు. రిద్వి పోనీ అన్నది మయు సీరియస్గా. రిద్వి అక్కడి నుంచి ఫాస్ట్గా బయలుదేరింది. వీళ్ళ కారు ముందుకు వెళ్ళి రైట్ టర్న్ తీసుకోగానే ఆ వెధవ అండ్ కో కారు కరెక్ట్గా సుష్మా ఇంటి ముందు ఆగింది. లోపల నుండి చూస్తున్న సుష్మా వెంటనే రిద్వికి కాల్ చేసింది. మయు లిఫ్ట్ చేసి మీ ఇంటి ముందున్నారా అని అడిగింది. అవునే, కారు కోసం చూస్తున్నారు అన్నది భయంగా. సరే లైన్లో ఉండు, వాళ్ళు వెళ్ళాక చెప్పు అంటూ రిత్వి మీ ఇంటికి పోనివ్వు అన్నది మయు. అదేంటి మీ ఇంటికి కదా వెళ్ళేది అన్నది రిద్వి ఆశ్చర్యంగా. లేదు, అక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు, నిన్ను సేఫ్గా దించి నేను తమ్ముడు వెళ్తాం అన్నది. అదేంటి మయు అలా అంటావు, మీ ఇంటికి వెళ్దాం అంటూ కారు రివర్స్ తిప్పబోతుంటే, వద్దు, ప్రాబ్లం వచ్చింది నా వల్ల, మీరెవరూ ఇబ్బంది పడకూడదు అన్నది మయు. అలా అనుకుంటే సినిమా ప్రోగ్రాం పెట్టింది నేను, నువ్వు రాను అంటున్నా బ్రతిమలాడి తీసుకొచ్చా, ఒక రకంగా నేను కారణమే అంటూ తన వైపు చూసింది రిద్వి. చెల్లి చెప్పింది కరెక్ట్, ముందు నువ్వు మీ ఇంటికి పద రిత్విక, వాళ్ళు వచ్చేస్తారు అన్నాడు బయటకు చూస్తూ. వాళ్ళ కారు మీరు వెళ్ళిన వైపే వస్తోంది అన్నది సుష్మా కంగారుగా. రిత్వి ఫాస్ట్ పెంచి ముందుకు వెళ్ళింది. కొంచెం దూరం వెళ్ళాక చూస్తే వెనక ఏ కారు కనపడలేదు. కొంచెం సేపు తర్వాత రిత్వి రయీం అంటూ కారుని వాళ్ళ ఇంట్లోకి పోనిచ్చింది. సెక్యూరిటీ డోర్ వేసేశాడు. ఇంకా పర్లేదు రండి ట్విన్స్, మా ఇల్లు చూద్దురు గాని అంటూ కారు దిగింది రుద్వి. మయూర్ మయూక ఇద్దరు కారు దిగి తన వెనకే నడిచారు లోపలికి. బయట ఇంకో 4 కార్లు ఉన్నాయి. లోపల అంతా చాలా రిచ్గా చూడటానికి రెండు కళ్ళు చాలనంత ఫర్నిచర్. అబ్బో మీరు బాగా సౌండ్ అన్నాడు మయూర్ చుట్టూ చూస్తూ. అవునవును, కార్ల హారన్ సౌండ్స్ కూడా ఎక్కువే అంటూ నవ్వింది మయు. మీనా అంటూ పిలిచింది రిద్వి. ఒక 40 సంవత్సరాల ఆవిడ వచ్చి వచ్చేసావా అంటూ నవ్వి ట్విన్స్ వైపు చూసి వీళ్ళేనా మయూకా మయూర్ అని అడిగింది. ఆ వీళ్ళే, నువ్వు జ్యూస్ అండ్ స్నాక్స్ తీసుకురా నా రూమ్లోకి అంటూ వాళ్ళ వైపు చూసి రండి అన్నది. అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకు రిత్వి, మేం వెళ్తాము, లేట్ అయితే అమ్మ కంగారు పడుతుంది అన్నది మయూక. అప్పుడే వెళ్ళడం ఏంటి, నోవే, మిమ్మల్ని మా డ్రైవర్ డ్రాప్ చేస్తాడు, రండి నాతో అంటూ తీసుకెళ్ళింది. తన రూమ్ వీళ్ళ ఇల్లంత ఉంది. అది చూసి మయూర్, నీకు మా ఇంటికి వచ్చినప్పుడు కంఫర్ట్ అనిపిస్తుందా రిద్విక అంటూ అక్కడ ఉన్న ఉయ్యాల్లో కూర్చున్నాడు. చూడు మయూర్, నాకు అంత తొందరగా ఎవరు నచ్చరు. నేనేదో రిచ్ కిడ్ అని కాదు, బట్ మయు విషయంలో తను ఫస్ట్ రోజే నచ్చేసింది. తన ధైర్యం, తెలివి ఇంకా నచ్చాయి. అంతెందుకు, ఇందాక తను రిస్క్లో ఉన్నప్పుడు తన వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదని అనుకున్నది అక్కడ ఇంకా నచ్చేసింది అంటూ మయు చేయి పట్టుకుంది. మీనా రాగానే తను మీనాక్షి, నాకు అమ్మ లేదు అనే విషయం గుర్తు లేకుండా చూసుకుంటుంది అంటూ తన వైపు చూసింది. మీనా నవ్వేసి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత ట్విన్స్ ఇద్దరిని వేరే కార్లో డ్రైవర్ చేత పంపించింది. ఆ రోజుకి సేఫ్ అయ్యారు, బట్ అన్ని రోజులు ఒకేలా ఉండవు. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో. వారం రోజుల తరువాత లంచ్ బ్రేక్ నుంచి వస్తున్నారు మయు, రిత్వి. సుజిత్ వెనక నుంచి వచ్చి హాయ్ మయూకా అంటూ నవ్వాడు. మయు రిప్లై ఇవ్వకుండా రిత్వితో ఏదో మాట్లాడుతూ నడుస్తోంది. మయూకా నిన్నే అంటూ తన ముందుకు వచ్చాడు. ఏంటి అని అడిగింది సీరియస్గా. ఆ రోజు నేను అడిగిన దానికి రిప్లై ఇవ్వకుండా తప్పించుకున్నావు, నాతో ఫ్రెండ్షిప్ చేయవా అని అడిగాడు తననే చూస్తూ. నీకు ఆ రోజే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, నాకు నీతో ఫ్రెండ్షిప్ కాదు కదా, మాట్లాడటం కూడా ఇష్టం లేదు అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఎందుకురా ఆ అమ్మాయి అంతలా చీకొడుతున్న తన వెనకే పడతావు అంటూ వచ్చాడు తన ఫ్రెండ్ రాజేష్. తెలీదురా, స్టేజ్ మీద తన డ్యాన్స్ చూసినప్పటి నుంచి తనే గుర్తొస్తోంది. ఆ రోజు నైట్ అనుకోకుండా ఊరు వెళ్ళాను. అన్ని రోజులు తను బాగా గుర్తొచ్చింది. ఎందుకో తను అంత సీరియస్గా రియాక్ట్ అయినా కొంచెం కూడా కోపం రావడం లేదురా అంటూ మళ్ళీ మయూక వెనకే వెళ్ళాడు. రిత్వికి ఫోన్ రావడంతో తను మాట్లాడుతుంటే మయు ప్లే గ్రౌండ్ దగ్గర ఉన్న బెంచ్ మీద కూర్చుని బుక్ ఓపెన్ చేసింది. సుజిత్ వచ్చి తన పక్కన కూర్చున్నాడు. మయు అదేం పట్టించుకోకుండా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటోంది. హే, నేను సిఎస్ తెలుసా అని అడిగాడు. అయితే ఏం చేయాలి అంటూ తల తిప్పకుండా సీరియస్గా రాసుకుంటోంది. నేను లాస్ట్ ఇయర్ కాలేజ్ టాపర్ తెలుసా అంటూ నవ్వాడు. టాప్ ర్యాంక్ స్టూడెంట్వి ఫస్ట్ డే కాలేజీకి భయపడుతూ వచ్చిన ఫ్రెషర్స్ భయం పోగొట్టి కాలేజీ మీద ఇష్టం కలిగేలా చేయాలి, కానీ ఆ ర్యాగింగ్ ఏంటి అంటూ కళ్ళెగరేసింది. సుజిత్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే చేశావు, ఒక అమ్మాయికి ముద్దు పెట్టు అని ఒక అబ్బాయికి చెప్పావే, ఇదేనా నువ్వు నేర్చుకున్న చదువు? ఇదేనా నీకున్న సంస్కారం? ఇలాంటి డేంజర్ మెంటాలిటీ ఉన్న నువ్వు కాలేజీ టాప్ కాదు కదా, యూనివర్సిటీ టాప్ వచ్చినా కూడా నీతో ఫ్రెండ్షిప్ చేయను. ముందు అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో అంటూ తనే లేచి వెళ్ళిపోయింది. సుజిత్ అలాగే తన వైపు చూస్తూ కూర్చున్నాడు. వెంకీ శైలేష్తో కలిసి మినిస్టర్ని కలవడానికి వెళ్ళాడు Dhruv. Sarath minister for foreign affairs. Venky వీళ్ళని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి తను పైకి వెళ్ళాడు. అరగంట తర్వాత వీళ్ళని పిలిచాడు. కొంచెం ప్యానిక్గా ఉందిరా, అక్కడ సెంట్రల్ మినిస్టర్ అన్నాడు శైలేష్ లిఫ్ట్ ఎక్కి. ప్యానిక్ అయితే పనులు జరగవు, కూల్ అన్నాడు ధ్రువ్ నవ్వుతూ.
వీళ్ళు లిఫ్ట్ దిగగానే వెంకీ ఎదురొచ్చి, ఎంతో కష్టపడితే 10 నిమిషాలు టైం ఇచ్చారాయన, ఎలా ఒప్పించుకుంటావో నీ ఇష్టం అంటూ తీసుకెళ్లాడు లోపలికి. వెళ్లే ముందు ముచ్చటగా మూడోసారి చెక్ చేసి మరీ పంపారు. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ నవ్వాడు ధ్రువ్. ఆయన నవ్వి, so you are mister Dhruv అన్నాడు. ఎస్ సార్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఓరిని ఎంకమ్మ, ఆయనకి నమస్కారం పెట్టు అని చెప్పి చెప్పి తీసుకొచ్చా కదరా, నేను ఎంత చెప్పినా నువ్వు అనుకున్నదే చేస్తావు అనుకున్నాడు వెంకీ కోపంగా. ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చోండి అన్నాడు. ధ్రువ్స్ టూర్స్ అండ్ ట్రావెల్స్ పెడదామనుకుంటున్నాను సార్ అంటూ డైరెక్ట్గా మ్యాటర్లోకి దిగాడు. ఆయన ధ్రువ్ వైపే ఆసక్తిగా చూస్తుంటే శైలేష్, వెంకీ ఆయన వైపు చూస్తున్నారు. వెంకీని అడిగిన క్వశ్చనే నిన్ను అడుగుతున్నా. బీటెక్ అయిపోవచ్చింది, హ్యాపీగా ఎంఎస్ చేసుకోక ఎందుకు బిజినెస్లు, అసలు పర్టికులర్గా ఇదే ఎందుకు అని అడిగాడు ఆయన. సార్, నాకు ట్రావెలింగ్ అంటే ఇష్టం, అడ్వెంచర్స్ అంటే ఇంకా ఇష్టం. వరల్డ్లో మనకి తెలియని ఎన్నో విషయాలున్నాయి, అవన్నీ తెలుసుకోవాలంటే ఇంకా ఇంకా ఇష్టం. మీరు అనొచ్చు మంచి జాబ్ వచ్చాక సంపాదించుకుంటూ నీ కోరిక నెరవేర్చుకోవచ్చుగా అని, బట్ అది కుదరదు సార్. నేను జాబ్లో జాయిన్ అయితే డబ్బులైతే సంపాదిస్తా, కానీ నా కలలని నెరవేర్చుకోలేను. ఎందుకంటే డబ్బుతో కొన్ని మాత్రమే కొనగలం, అన్నీ కొనలేం అంటూ ముగించాడు. ఇంప్రెస్డ్. కానీ నా దాకా ఎందుకు వచ్చావు, నువ్వు ట్రై చేసినా వస్తాయి పర్మిషన్స్ అనేసరికి, వస్తాయి సార్, కానీ లేట్ అవుతుంది. లేట్ చేయడం నాకు ఇష్టం లేదు. నా ఎగ్జామ్స్ అవ్వగానే నా కంపెనీ రెడీగా ఉండాలి. ఓకే, ఆల్ the best అంటూ చేయి చాపాడు ఆయన. ధ్రువ్ పైకి లేచి, thank you so much sir, మా కంపెనీ ఓపెనింగ్ మీరే చేయాలి అన్నాడు సిన్సియర్గా. ముఖ్యమైన విషయం ఏంటంటే నువ్వు ఎంచుకున్న ఈ ఫీల్డ్ చాలా రిస్క్తో కూడుకున్నది. అది ముందు ముందు నీకే తెలుస్తుంది. నువ్వు నీ ఐడి ప్రూఫ్స్ ఇంకా ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి వెంకీ ద్వారా పంపించు. షూర్ సార్ అంటూ బయటకు నడిచాడు ధ్రువ్. శైలేష్ తనని అనుసరించాడు. Thank you so much uncle అంటూ వెంకీ ఆనందంగా చెప్తుంటే, చూడు వెంకీ, అతని మాటల్లో కాన్ఫిడెన్స్ నచ్చే నేను ఒప్పుకున్నాను అన్నాడు ఆయన. కిందకి వచ్చాక వెంకీ పరిగెత్తుకుంటూ వచ్చి, మచ్చా నువ్వు నక్కతోకి తొక్కి రాలే, ఏకంగా నక్కతోకుని ఈడ్చుకుంటూ వచ్చావేమో, అందుకే నీ లక్ నేషనల్ హైవే మీద రన్నింగ్ చేస్తోంది అంటూ హక్ చేసుకున్నాడు ఆనందంగా. నువ్వు హెల్ప్ చేయబట్టే కదరా అంటూ నవ్వాడు ధ్రువ్. అంతే అంటావా? Okay, the credit goes to mister Venky అంటూ నవ్వాడు వెంకీ. ధ్రువ్ వెంటనే శ్రీధర్కి కాల్ చేశాడు. డాడ్, ఆయన ఒప్పుకున్నారు అండ్ కుదిరితే మన కంపెనీని ఆయనే ఓపెన్ చేస్తారు అన్నాడు ఆనందంగా. అవునా, కంగ్రాట్స్ నాన్న. ఈ విషయం నువ్వు మీ మమ్మీకి ఎప్పుడు చెప్తావు? చెప్తా dad, I have a plan. Okay.
Independence day. Railway colony వాళ్ళంతా రైల్వేలో హయ్యర్ అథారిటీని పిలిచి ఫ్లాగ్ ఇనాగ్యురేషన్ చేస్తారు ప్రతి సంవత్సరం. ఇది కూడా ధ్రువే ఆర్గనైజ్ చేశాడు. చిన్నపిల్లలకి చాక్లెట్స్, పెద్దవాళ్ళకి టీ, బిస్కెట్స్, ఇంకా వచ్చిన వాళ్ళంతా కంపల్సరీ వైట్ డ్రెస్లో రావాలి. ఈ సంవత్సరం కూడా ఒక ఆఫీసర్ని పిలిచారు. మయూక మాత్రం రాదు. తనకి వెళ్ళాలనే ఉంటుంది, కానీ ఆర్గనైజ్ చేసేది ధ్రువ్ కాబట్టి అస్సలు వెళ్ళదు. వాళ్ళ బాల్కనీలో కూర్చుని అటువైపే చూస్తుంటే రఘు వచ్చి, మయు నువ్వు రావచ్చు కదా అంటూ తల నిమిరాడు. నీకు తెలుసు కదా నాన్న నేను రానని, ఎందుకు ప్రతి సంవత్సరం అడుగుతావు అన్నది బొంగుమూతి పెడుతూ. రఘు నవ్వి, మయు నీకెన్నిసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, అందరికీ నచ్చే ధ్రువ్ నీకు మాత్రమే ఎందుకు నచ్చడం లేదు? తనలో నెగిటివ్స్ చూడటం మానేసి పాజిటివ్స్ కూడా చూడు. అది చూసినా తను చూడడు, దీన్ని చూస్తేనే ఆ తల్లి కొడుకులు మొహం తిప్పుకుంటారు. నేను అదే అంటున్నా, చిన్నప్పటి నుంచి ఇది ఏం చేసింది అసలు? ఎందుకు అందరికీ నచ్చిన నా కూతురు వాళ్ళకి నచ్చదు అని అడిగింది నిర్మల. మొదలుపెట్టావా? సరే, 2 సంవత్సరాల క్రితం మీ చెల్లి పెళ్ళికి మీ నాన్నగారి గుండె ఆపరేషన్కి శ్రీధర్ 6 లక్షలు ఇచ్చాడు, అది మర్చిపోయావా అని అడిగాడు సీరియస్గా. నేను మాట్లాడేది తల్లి కొడుకుల గురించి, శ్రీధర్ అన్నయ్య గురించి కాదు. అన్నయ్య రోజుకు ఒకసారైనా వచ్చి టీ తాగో టిఫిన్ తినో వెళ్తాడు. రేఖా సంగతి అలా ఉంచండి, ధ్రువ్ ఒకసారి వచ్చాడు, అది కూడా చిన్నా కోసం, లోపలికి కూడా రాలేదు అంటూ మొహం మార్చింది. సరే ఒప్పుకుంటా, కానీ శ్రీధర్ అంత అమౌంట్ ఇచ్చాడంటే ధ్రువ్ వల్లనే. వాడే వాళ్ళ అమ్మకి తెలియనివ్వకుండా మేనేజ్ చేశాడు. ముఖ్యమైన విషయం, మనం తీర్చింది 2 లక్షలే, ఇంకా 4 లక్షలు ఇవ్వాలి. పిల్లలకి మనం మంచి నేర్పకపోయినా పర్లేదు, కానీ ఇలా ప్రతి దానికి సపోర్ట్ చేయకూడదు అంటూ సీరియస్గా చూసి వెళ్ళిపోయాడు. చిన్నా మైక్ కొంచెం పక్కకి జరుపు అంటూ అరిచాడు ధ్రువ్. అది విని మయు తల తిప్పి చూసింది. ఫర్ the first time ధ్రువ్ని కోపంగా కాకుండా నార్మల్గా చూసింది. ఆ రోజు తనకి బాగా గుర్తు. 10th exam అయిపోయి సమ్మర్ హాలిడేస్. తాతయ్యకి సీరియస్గా ఉందని ఫోన్ రావడంతో అమ్మ ఒక్కటే ఏడుపు. అమ్మ పిన్ని ఇద్దరు ఆడపిల్లలు కావడం, తాతయ్య వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవడం, రఘు డబ్బు కోసం ట్రై చేస్తున్నాడని తెలిసి శ్రీధరే స్వయంగా ఇవ్వడం, అంటే అంకుల్ హెల్ప్ వెనుక ధ్రువ్ ఉన్నాడా అనుకుంటూ పైకి లేచి, అమ్మ పద నేను వస్తా అన్నది. నిర్మలాకి అర్థమైంది మయూకి ధ్రువ్ అంటే కోపం తగ్గడం మొదలైందని. ఎప్పుడు రాని మయూక కామ్గా చైర్లో కూర్చునేసరికి మయూర్ ధ్రువ్ ఆశ్చర్యంగా చూస్తారు. ఏంట్రా మీ అక్క చప్పుడు చేయకుండా పిల్లిలాగా వచ్చి కూర్చుంది అన్నాడు ధ్రువ్. ఏమో మరి అంటూ భుజాలెగరేశాడు మయూర్.
హయ్యర్ అథారిటీ ఆఫీసర్ రావడం, జెండా ఎగరేయడం, జాతీయ గీతాలు ఆలపించడం టకాటకా జరిగిపోయాయి. ఆయన వెళ్ళాక ధ్రువ్, మయూర్ అందరికీ టీ, బిస్కెట్స్ సర్వ్ చేస్తుంటే మయు వాళ్ళ దగ్గరికి వచ్చి, హే సైక్, నేను హెల్ప్ చేయనా అని అడిగింది. అది విని ధ్రువ్, మయూర్ మనసులో ఏంటండి ఈ మహానటన అనుకున్నారు. ఏంటి నేను యాక్షన్ చేస్తున్నా అనుకుంటున్నారు కదా? కానే కాదు, నాకు నువ్వు నచ్చవు, బట్ ఇండిపెండెన్స్ డే కదా, నాన్న శ్రీధర్ అంకుల్ రమ్మని ఒక్కటే గొడవ, మరీ బెట్టు చేసే బాగోదని వచ్చాను అంటూ ధ్రువ్ చేతిలోని ట్రే తీసుకుని వెళ్ళింది. అబ్బో అనుకున్నారు ఇద్దరు. శ్రీధర్ రఘు వాళ్ళ ఆఫీసర్ని సాగనంపి రావడం చూసి ఎదురెళ్ళి వాళ్ళ ఇద్దరికి టీ ఇచ్చింది. హే మయు, నువ్వు కూడా వచ్చావా, వెరీ గుడ్ అంటూ తల నిమిరాడు శ్రీధర్. రఘు నా కూతుర్రా, నేను ఏది చెప్పినా చేస్తుంది అంటూ టీ తీసుకున్నాడు నవ్వుతూ. మయు అందరికీ ఇచ్చాక ధ్రువ్కి చిన్నాకి ఇచ్చింది. ఏంటి డెవిల్ ఈ చేంజ్, I can't digest అన్నాడు ఎగాదిగా చూస్తూ. మయూక ఏం మాట్లాడకుండా తను టీ తాగుతుంటే వాళ్ళ ఇద్దరిని పక్క పక్కనే చూస్తున్న శ్రీధర్ అంకుల్లో కొత్త ఆశలు లేచి డ్యాన్స్ చేశాయి. రేఖ ఆంటీ గుర్తుకు రాగానే దడేళ్ల కింద పడ్డాయి. అయ్య బాబోయ్, అవునండి, సపోజ్ మయూక ధ్రువ్ని ఇష్టపడితే ఈ రేఖ ఆంటీనే విలన్ అవుతుంది కదా. తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.